పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి. జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. వయ్యారి నడకలతో ఆయేరు, ఆయేరు దాటితే మా ఊరు. వయ్యారి నడకలతో ఆయేరు, ఆయేరు దాటితే మా ఊరు. ఊరి మధ్య కోవెల కోనేరు, ఊరి మధ్య కోవెల కోనేరు. ఒక్కసారి చూస్తిరా తిరిగిపోలేరు, ఒక్కసారి చూస్తిరా తిరిగిపోలేరు. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. పచ్చని పచ్చక పైన మేను వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి. పచ్చని పచ్చిక పైన మేను వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి. ఏరు దాటి తోటతోపు తిరగాలి, ఏరు దాటి తోటతోపు తిరగాలి. ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి, ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి. మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి. ఒకరికొకరు ఆప్యాయతలొలకబొయ్యాలి, ఒకరికొకరు ఆప్యాయతలొలకబొయ్యాలి. ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి.